హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే వీడియో చూసే ముందుగా ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. ఈ ముల్లోకాలలో ఆదిదేవుడు, పిలిస్తే పలికే దైవం, భక్త సులభుడు, బోలా శంకరుడు అయిన ఆ పరమశివుణ్ణి ఇంకా సులభ రీతిలో చిన్నపాటి పూజతో ఆయన కృపా కటాక్షాలు పొందే విధంగా ఎలా పూజ చేయాలి అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి లాస్ట్ వరకు చూసి మీకు గనక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. ఆ అరుణాచలేశ్వరి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయి. చెంబుడు నీళ్లతో ఆయనను అభిషేకిస్తే రాక్షసులకు సైతం కొండంత వరాలు ఇచ్చిన మహా మనసున్న మహాదేవుడు ఆ పరమేశ్వరుడు. అట్టి పరమేశ్వరుడిని ఈ విధంగా అభిషేకించడం వలన మీకు ఎన్ని వరాలిస్తాడో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఆ పరమశివుడిని పూజించాలంటే ముందుగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి పరిశుభ్రంగా స్నానమాచరించి శుభ్రమైన వస్త్రాలను ధరించి నుదుటున స్వామివారి విభూదిని అలంకరించుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని దానితో పాటు మన మనసును పరిశుభ్రంగా ఉంచుకొని ఆ సమయంలో మన మనస్సులో ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రం తప్ప వేరే ఆలోచనలు ఏమీ లేకుండా 108 సార్లు మంత్రజపం చేయండి. దీనితో పాటుగా మీ సదుపాయం, మీ అవకాశాన్ని బట్టి మీ ఇంట్లో కానీ, సమీప ఆలయంలో కానీ, లింగ రూపంలో కానీ, విగ్రహ రూపంలో కానీ వెలసిన ఆ మహాదేవునికి ఈ విధంగా అభిషేకం మీకు ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు చేయండి. ఆ అభిషేకాలు ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేక ప్రియుడైన ఆ పరమశివుడిని ఎలాంటి ద్రవ్యాలతో అభిషేకించడం వలన మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. గరిక నీటితో శివాభిషేకం చేసిన మనం నష్టపోయిన డబ్బు మనం తిరిగి పొందగలం. నువ్వుల నూనెతో అభిషేకించిన అపమృత్యువు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆవు పాలతో అభిషేకం చేయటం వలన సర్వ సౌఖ్యములను ప్రసాదిస్తాడు. పెరుగుతో అభిషేకించడం వలన బలము, ఆరోగ్యము, యశస్సు లభిస్తుంది. ఆవు నేతితో అభిషేకించడం వలన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరకు రసముతో అభిషేకించడం వలన ధనవృద్ధి కలుగుతుంది.
చక్కెరతో అభిషేకించిన దుఃఖ నాశనము కలుగును. మారేడు బిల్వదళ జలము చేత అభిషేకము చేసిన భోగ భాగ్యములు లభించును. తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగును. పుష్పోదకము చేత అభిషేకించిన భూలాభము కలుగును. కొబ్బరి నీటితో అభిషేకము సకల సంపదలను కలిగించును. రుద్రాక్ష జలాభిషేకము సకల ఐశ్వర్యములు నిచ్చును. భస్మాభిషేకంచే మహాపాపాలు నశించును. గంగోదకము చేత అభిషేకించిన మంచి సంతానము కలుగును. బంగారపు నీటితో అభిషేకము వలన ఘోర దారిద్ర్యము నశించును. నీటితో అభిషేకించిన నష్టమైనవి తిరిగి లభించును. అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభించును. శివ పూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత కలదు. పెరుగు కలిపిన అన్నముతో శివలింగానికి మొత్తం అద్ది పూజ చేస్తారు. ఆ అద్దిన అన్నాన్ని అర్చనానంతరము ప్రసాదముగా పంచిపెడతారు. అలాగే ద్రాక్ష రసముచే అభిషేకించిన ప్రతి పనిలో, అంటే మీరు ఏ పని మొదలుపెట్టినా దాంట్లో ప్రతి దాంట్లో విజయము లభిస్తుంది. ఖర్జూర రసముచే అభిషేకించిన శత్రుహానిని హరింపజేస్తుంది. నేరేడు పండ్ల రసముతో అభిషేకించిన వైరాగ్య సిద్ధి లభిస్తుంది. మామిడి పండ్ల రసము చేత అభిషేకము చేసిన దీర్ఘ వ్యాధులు నశిస్తాయి. మీరు ఎటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా సరే మామిడి పండ్ల రసముతో అభిషేకం చేశారు అంటే మీకు ఆ వ్యాధులు తగ్గుముఖం పడతాయండి. అలాగే పసుపు నీటితో అభిషేకించిన మంగళప్రదము అగును. అలాగే శుభకార్యములు త్వరగా జరుగుతాయి. ఏవన్నా శుభకార్యాలు జరగాల్సి అవి పెండింగ్లో గనక ఉన్నట్లయితే, అవి వెనకబడుతూ ఉన్నట్లయితే మీరు శివుడిని భక్తి శ్రద్ధలతో పసుపు నీటితో అభిషేకిస్తే అవి త్వరగా అవుతాయండి. ఇప్పుడు ఈ అభిషేకాలు ఏ రోజున చేస్తే మంచిది అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ అభిషేకాలు సోమవారం రోజున కానీ, అంటే ఆ పరమశివుడికి ప్రీతికరమైన వారం సోమవారం, ఆ సోమవారం రోజున కానీ, మాస శివరాత్రి ప్రదోష వేళలో కానీ, శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజున కానీ, శివునికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో కానీ, విశేషంగా కార్తీక పౌర్ణమి అలాగే మహాశివరాత్రి రోజున చేస్తే అభిషేకాలకు రెట్టింపు పుణ్యఫలితమైతే మనం పొందవచ్చు. స్వామివారికి చేసే ప్రతి అభిషేకానంతరం స్వామిపై మనసు లగ్నం చేసి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి.
ఇక అభిషేకానంతరం పరమేశ్వరుడికి పుష్పార్చన. ఈయనకు సమర్పించే వాటిలో ముఖ్యమైనవి బిల్వదళాలు. ఇవి ఆయనకు అత్యంత ప్రీతికరమైనవి. వాటితో పాటు తెలుపు రంగులో ఉండే పుష్పాలు, జిల్లేడు పుష్పాలు, చామంతి పుష్పాలతో చేసే అర్చన ఆయనకు ఎంతో ప్రీతికరం. ఇక ఆ మహాదేవునికి చేసే దీపారాధన మీ అవకాశాన్ని బట్టి ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించి శివ స్తోత్రం పఠించాలి. వాటిలో మీరు శివ పంచాక్షరి కానీ, రుద్రాష్టకం కానీ, లింగాష్టకం కానీ, శివ తాండవ స్తోత్రం కానీ పఠించడం చాలా శుభప్రదం. ఇక ఆ దేవదేవునికి సమర్పించే ప్రసాదం సాధారణంగా స్వామివారికి పాలు, పళ్ళు సమర్పించవచ్చు. వీటిని ఆ స్వామి ప్రీతికరంగా స్వీకరిస్తారు. అనంతరం స్వామివారికి ధూపం వేయాలి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తరువాత ఆ పరమశివుని ఆశీస్సులు కోరుతూ మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడు ఆ కైలాసవాసుడు మన హృదయంలోని అహంకారాన్ని కరిగించి మనలోని శివతత్వాన్ని మేల్కొలుపుతాడు. చూశారు కదా అండి, ఆ పరమశివుడిని త్వరగా ప్రసన్నం చేసుకోవడానికి మనం ఏ విధంగా పూజ చేయాలి, అలాగే మనం ఏ ద్రవ్యాలతో అభిషేకిస్తే మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది అనే విషయాల గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు వీడియో నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు శివుడు ఇష్టమైనట్లయితే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.